Hello అండి, welcome back to our channel GSR vlogs and recipes. ఈరోజైతే నేను కాలీఫ్లవర్ పకోడీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఇదైతే మనకి ఇప్పుడు చాలా చీప్గా దొరుకుతుంది. ఇప్పుడు సీజన్ కదా కాలీఫ్లవరు. నాకైతే 20 రూపీస్కి తీసుకొని వచ్చేసాను. ఇంకా దాన్ని అయితే ఒలిచేసి హాట్ వాటర్లో వేసి తీసేసాను. ఆ తర్వాత అందులో కొద్దిగా సాల్టు, పసుపు, కారము, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, ఒక 2 స్పూన్లు శనగపిండి, 2 స్పూన్లు మైదా పిండి వేసుకున్నాను. కొద్దిగా ఆయిల్ అలాగే నీళ్లు వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకున్నాను. ఈ క్వాంటిటీలో కలుపుకుంటే సరిపోతుంది. ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్. ఆ తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఒక్కొక్కటి ఇలాగైతే పకోడీలాగా వేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా మసాలాలు కూడా ఏమీ యూస్ చేయలేదు. తప్పకుండా మీరు పిల్లలకి కానీ మీకు కానీ చాలా టేస్టీగా అండ్ హెల్తీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేసేయండి. ఇప్పుడు అలాగే సీజన్గా కూడా ఉంది కదా, ఇంక ఇప్పుడు కాకపోతే ఎప్పుడు తెచ్చుకుంటాము. ఇలా అన్నీ వేసేసుకొని రెండు వైపులా మంచిగా క్రిస్పీగా కాల్చుకునేసేయండి. సిమ్లో పెట్టి కాసేపు, ఆ తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం మర్చిపోయాను. నేనైతే ఎట్లా వస్తుందో ఏమో అనుకున్నాను, కానీ తినిన తర్వాత అయితే చాలా బాగా అనిపించింది. ఇలా అయితే అన్ని ఇంకో వంపు కూడా వచ్చిందంటే 2 వంపులు వేసేసాను అనమాట. ఆ రోజు మజ్జిగ పులుసు చేశాను, దాంట్లోకి అయితే నంచుకోవడానికి చేశాను. చాలా టేస్టీగా ఉన్నింది. మీరు కూడా ఇదే వేలో ఒక్కసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.